హాయ్ ఏంజల్స్, హలో, ఏం చేస్తున్నారు అందరూ? సో మరొక బ్యూటిఫుల్ వీడియోతో వచ్చేసేసానండి. అందరూ మీ ఫ్రీ టైం చేసేసుకొని ఒకసారి ఒక 20 minutes to half an hour అనమాట. సో చక్కగా కలెక్షన్స్ అయితే చూడండి, బెస్ట్ ప్రైజెస్లో అయితే వస్తాయి. అలాగే బ్యూటిఫుల్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు లైక్ చేయాలి, లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసేసుకోవాలి. సో పుషర్ బ్యాక్తో వచ్చిన నవరతన్ టైప్లో నెక్ సెట్ అండి, ఎంత బాగుందో చూసారు కదా. దీనికి బ్యాక్ సైడ్ చైన్ మీరు పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి 50 రూపీస్ పెట్టి. సో వితౌట్ బ్యాక్ చైన్ అయితే వస్తుంది, సూపర్గా ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు. ప్రైస్ అయితే 1000 రూపీస్ పడుతుందండి. 1000 రూపీస్ వర్త్ ఉన్న బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్. చక్కగా లైవ్లో వీడియోలో పార్టిసిపేట్ చేసి లైక్ చేసి కంప్లీట్ వీడియో చూసి మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి, ఓకేనా? సో ఇక్కడ ఇంకా కలెక్షన్స్ అయితే చూపిస్తాను, ఒక్కొక్కటి జాగ్రత్తగా చూసి మీకు నచ్చిన ఐటమ్ మీరు సెలెక్ట్ చేసేసుకోండి, ఓకేనా? Let's get into the video. ఒక చిన్న cute pendant and ear rings అండి. కన్నయ్య ఫ్లూట్ వాయిస్తున్నట్టుగా వచ్చిందనమాట. చుట్టూతా మనకి ఇలాగా స్టోన్ వర్క్ పెట్టేసేసారు, మధ్యలో మెటల్ వర్క్ ఎంత బాగుందో. అండ్ పెండెంట్కి మనకి బ్యాక్ సైడ్ చూసినట్లయితే హుక్ కూడా మరీ చిన్నగా అయితే లేదండి, ఇలా ఇచ్చేసేసారు. అండ్ స్టడ్స్ పార్ట్ అండి, ఎంత బ్యూటిఫుల్ అండి, ఒరిజినల్ క్వాలిటీ అండి, రియల్ గోల్డ్ లుక్ అయితే వస్తుంది. సో డెఫినెట్గా మీరు నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. తక్కువ ప్రైస్కే ఇస్తున్నానండి, జస్ట్ ఫర్ 699 రూపీస్ పడుతుంది. విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది అనమాట. ఇలా పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసేసి జుమ్కాస్ అండి. ప్రతి వీడియో జాగ్రత్తగా చూడండి, మీకు ఏ కలెక్షన్ కావాలో. చాలా మంచి కలెక్షన్స్ ఇయర్ రింగ్స్ అవన్నీ చూపిస్తున్నానండి. ఇవి కూడా బ్యూటిఫుల్ పుష్ బ్యాక్లో వచ్చిన ఇయర్ రింగ్స్ అనమాట. చాలా బాగా వస్తాయి జుమ్కాస్. అండ్ దీనిలో ఇప్పుడు మీరు చూస్తుంది ఫుల్ మీకు ఇక్కడ కెంపులు వచ్చేసేసి ఇక్కడ గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చారు కాబట్టి ఇది మల్టీ కింద అయిపోతుంది. అండ్ కిందన వచ్చేసేసి మీకు పర్ల్స్ గోల్డ్ బాల్స్ కాంబినేషన్ వస్తుంది. సేమ్ ఇదే ప్యాటర్న్ మనకి ఫుల్ పింక్లో కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఫుల్ పింక్ అనమాట. సో ఫుల్ పింక్ కూడా మీకు అంత పెద్ద వేరియేషన్ ఏం తెలియదండి. ఇక్కడ గ్రీన్ బదులు ఫుల్ పింకే ఇచ్చేస్తారనమాట. కెంపు స్టోన్స్ అనేవి వచ్చేస్తాయి. సో ప్రైస్ కూడా జస్ట్ ఫర్ 799 రూపీస్ పడుతుంది, with in India free shipping అండి. ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. కంప్లీట్ సాలిడ్ లుక్లో యాంటిక్ డిజైన్లో వచ్చేస్తుంది. సో సూపర్ పీస్ అండి, ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ వచ్చేస్తుంది. చాలా ట్రెండీ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు ఈ పీస్ అనేది బుక్ చేసుకోవచ్చు అండి. మీరు కనిపిస్తున్నట్టుగా మీకు ఇది వచ్చేసేసి నెక్ సెట్ అనమాట, ఇది వచ్చేసేసి బ్రేస్లెట్, ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. 3 ప్రోడక్ట్స్ మనకి ఒకే కాంబో లాగా వచ్చేస్తాయి అనమాట.
ప్రైస్ అయితే 1200 రూపీస్ అండి. సో ఎప్పుడు మీ అందరికీ నోటెడ్ అయ్యే ఉండుంటుంది. చాలా పీసెస్ సేల్ చేసాం. అండ్ బ్యాక్ సైడ్ చైన్ కూడా వచ్చేస్తుందండి. అన్ని మిక్స్డ్ కాంబినేషన్లో ఇలా మనకి bracelet, neck set and ear rings 3 combo లాగా వస్తుంది. జస్ట్ ఫర్ 1200 రూపీస్ పడుతుందండి. సో చాలా అద్భుతంగా ఉంటుంది ప్రోడక్ట్ అయితే. అండ్ ఇక్కడ మీకు డ్రాప్స్ కూడా హ్యాంగింగ్స్ గోల్డ్ టైప్లో ఇచ్చేస్తారనమాట. సో నచ్చితే మాత్రం మీ ఆర్డర్ని వెంటనే ప్లేస్ చేసుకోవాలండి. ఇవి మాత్రం ఎక్కువ పీసెస్ దొరకవు మీకు, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వన్ మోర్ అల్టిమేట్ పీస్ అండి. సో ఎక్స్ట్రాడినరీ ఉంటుంది పీస్ అయితే, అల్టిమేట్ డిజైన్ అనమాట. సో చాలా బాగా వస్తాయి ఇయర్ టాప్స్ కూడాను. అండ్ ఇక్కడ రియల్ గోల్డ్ లాగా పెట్టేసేసారండి. అద్భుతంగా ఉంది పీస్ అయితే. సో ఎవరికైనా నచ్చేస్తుందండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పెట్టేసేయచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్, జస్ట్ ఫర్ 1000 రూపీస్కే మనకి ఈ బ్యూటిఫుల్ గోల్డ్ టైప్ డిజైన్ అనమాట. పెట్టుకుంటే మాత్రం సేమ్ లైక్ రియల్ గోల్డ్లా వచ్చేసేసిద్ది. 100% బాగుంటుంది క్వాలిటీ. సో మిస్ చేసుకోకుండా చక్కగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ డాలరే హైలైట్ ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ పార్ట్ ఇది. అండ్ చైన్ కూడా మనకి సేమ్ లైక్ రియల్ గోల్డ్లా వచ్చేస్తుంది అనమాట. సో బ్యాక్ సైడ్ చైన్ తీసుకోవాలని మీరు. ఇదైతే 1000 రూపీస్ పడుతుంది. మీకు ఎక్స్ట్రా చైన్ పెడతాను, లేదు అంటే థ్రెడ్ అయితే ఇచ్చి పంపిస్తానండి. మీకు ఓకే అంటే తొందరగా తొందరగా బుక్ చేసేసుకోవాలి. సో అల్టిమేట్ రెస్పాన్స్ వచ్చిన ఒక బ్యూటిఫుల్ పీస్ అండి. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. ఇయర్ రింగ్స్ వస్తున్నాయి. ఇయర్ రింగ్స్తో పాటు ఈ బ్యూటిఫుల్ లాకెట్, ఒక గ్రీన్ మాలని అటాచ్ చేసామండి. షార్ట్ లెంత్లోనే వస్తుంది, 20 ఇంచెస్ లెంత్లో. ప్రైస్ అయితే మీకు 1200 పడుతుందండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్. మీకు ఒకవేళ ఇలా వద్దు, ఆ వేరేలాగా చేసుకుంటామన్నా చేసేసుకోవచ్చు. యాక్చువల్ పెండెంట్కి ఇయర్ రింగ్స్కే మనకు అంత ప్రైస్ పడుతుంది. ఇంకా మేకింగ్ చేసిన దానికి ఈ మాలకు కూడా తీసుకోలేదండి. యాక్చువల్గా ఈ మాల సపరేట్గా తీసుకున్న మీరు దగ్గర దగ్గరగా 450, 499 వరకు ఉంటుందన్నమాట. బట్ దీనికి మనం ఛార్జ్ చేయట్లేదు. ఓన్లీ ఈ పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్కే మీకు 1200 రూపీస్ వర్త్ అనేది ఛార్జ్ చేస్తున్నామండి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. So one more mini choker అండి, భలే బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ చైన్ కూడా ఇచ్చేస్తారు, రియల్ బీడ్స్ పెట్టేస్తారు. ఇక్కడ వచ్చేసేసి చిన్న గోల్డ్వి హ్యాంగింగ్స్ పెట్టేస్తారనమాట. చాలా క్యూట్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేసేసి మీకు ప్రైస్ వచ్చేసేసి చాలా చాలా మంచి ప్రైస్లో అయితే వస్తుందండి. జస్ట్ ఫర్ 699 రూపీస్ అండి. యాక్చువల్ ప్రైస్ 850 ఉండే, మంచి ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తుంది. Just for 699 rupees, within India free shipping వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని చకచకా పేమెంట్ చేసేసుకోండి. So one more beautiful neck set అండి. దీంట్లో పింక్లో అవైలబుల్ ఉంది. ఇలా గ్రీన్ కాంబినేషన్లో రియల్ బీడ్స్తో చాలా బాగా వచ్చేసేసింది. పుష్ బ్యాక్లో వస్తాయండి ఇయర్ టాప్స్. అసలు ఎంత నిండుగా ఇచ్చారనండి. స్వరోస్కి పర్ల్స్ పెట్టేసేసి చాలా అంటే చాలా నిండుగా విక్టోరియన్ ఫినిషింగ్లో వచ్చేసింది అనమాట. పీస్ అయితే అద్భుతంగా ఉందండి. బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుందండి. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేసేసి 1499 పడుతుందండి. దీనిలో పింక్ కూడా చూద్దాము. పింక్ నచ్చితే పింక్ అండ్ ఇది నచ్చితే ఇది మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుందరు.
సో పింక్ కూడా చూసారు కదా, అల్టిమేట్ లుక్ అనేది వచ్చేసేసిందండి. ఖచ్చితంగా మీకు Swarovski pearls, real beads use చేయడం వల్ల ఇంకా ఇంకా బాగుందండి. అండ్ ప్రైస్ కూడా అండి చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. జస్ట్ ఫర్ 1499కే కంప్లీట్ సేల్ ప్రైస్లో అయితే వస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ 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 పీస్ అండి. పెట్టుకున్న చాలా నిండుగా వస్తుందండి. గ్రీన్ అయినా పింక్ అయినా తీసుకోండి. ఇంత బెస్ట్ ప్రైస్లో ఛాలెంజింగ్ పీస్ అనమాట. సూపర్ ఉంటుంది పీస్ మాత్రం. మిస్ చేసుకోకండి. చకచకా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ చోకర్ అండి. విక్టోరియన్ టైపు మోజనైట్ స్టోన్స్ వచ్చేస్తాయి. దీనిలో గ్రీను, పింక్ అవైలబుల్ ఉన్నాయి. ఇది మీకు ప్రైస్ వచ్చేసేసి 1550 రూపీస్ పడుతుందండి. చాలా అంటే చాలా హై క్వాలిటీలో ఇచ్చేస్తారు. అండ్ ఈవెన్ మనకి ఇయర్ రింగ్స్ కూడా మీకు అర్థమవుతుంది కదా ఎంత బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుందో. అండ్ దీనికి బ్యాక్ చైన్ తీసుకోవాల్సిన పనే లేదండి, చాలా బాగుంటుంది అనమాట. దీనిలో గ్రీన్ కాంబినేషన్ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. సో చోకర్ లాగా అద్భుతమైన పీస్, ఎందుకంటే మనకి కంప్లీట్ మోజనైట్ స్టోన్స్ వచ్చాయి కాబట్టి చాలా చాలా బాగా వస్తుంది మీకు పీస్ మాత్రం. సో ఇయర్ రింగ్స్ పార్ట్, ఇయర్ రింగ్సే చూడండి ఎంత మంచి లుక్ వచ్చేసేసాయి. చాలా బాగుంటుందండి క్వాలిటీ మాత్రం. మీరు రియల్గా చూస్తే ఇంకా బాగా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి గ్రీన్ చూద్దాం. సో గ్రీన్ కూడా చూసారా ఎంత హైలైటెడ్ ఉందో, చాలా బాగుంటుందండి. అండ్ మీకు బ్యాక్ చైన్ కూడా పెద్దదే ఇస్తారు, ఇంక మీరు ఏం పర్చేజ్ చేయొద్దండి. 1550 rupees within India free shipping. కావాలి అనుకునే వాళ్ళు మీకు నచ్చితే మాత్రం తొందరగా బుక్ చేసేసుకోండి. సూపర్ ప్రోడక్ట్ అండి, don't miss. One more beautiful kada అండి, అద్భుతంగా ఉంటుంది పీస్ అయితే మాత్రం. 699 రూపీస్ వర్త్లో ఒక బ్యూటిఫుల్ మినీ కడా అనమాట. 2-4 సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని క్వాలిటీ రియల్గా చూసిన వాళ్ళు భలే ఇష్టపడ్డారండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. మనకి బ్రేస్లెట్ టైప్లో కడా అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ లుక్లో ఇచ్చేస్తారు. సో మిస్ చేసుకోవద్దండి. Just for 699 rupees within India free shipping. So చాలా చాలా ఇవే కంప్లీట్గా డిజైనర్ జుమ్కాస్ అని చెప్పుకోవచ్చు అండి. పైన లక్ష్మీ అమ్మవారు వస్తారు, ఇక్కడ గణపతి అనమాట. లక్ష్మీ గణపతి కాంబినేషన్లో వచ్చిన జుమ్కాస్ అనమాట. పుషర్ బ్యాకే వస్తుంది బ్యాక్ సైడ్. ఇవి మాత్రం బిగ్ సైజ్ అండి, గుర్తుపెట్టుకోండి. బిగ్ సైజ్లో మనకి జస్ట్ ఫర్ 1100 రూపీస్లో వస్తుంది. చాలా బాగుంటుందండి. సెలబ్రిటీస్ చాలా మంది వేర్ చేశారు ఈ బ్యూటిఫుల్ జుమ్కాస్ అయితే. సూపర్బ్ లుక్ ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుందండి. మీరు బిగ్ సైజ్ కనుక ఇష్టపడే వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసేసుకోండి. 1100 rupees within India free shipping. అసలు అందానికే అందం అండి ఈ బుట్టలు అయితే, అసలు హైలైట్ ఉన్నాయండి. డిజైనర్ పీసెస్ అంటే ఇవేనేమో అనిపిస్తుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చేసేసాయండి. సో చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, నాకైతే మాత్రం సరిపోవట్లేదు. మీరు చూడండి ఎంత హైలైటెడ్ ఉన్నాయంటే. సో అసలు చాలా అద్భుతంగా అండి, పెట్టుకునే వాళ్ళకి ఉంటాయండి. లుక్ వైజ్ అల్టిమేట్ వస్తాయండి. సో ఇదంతా పికాక్ ప్యాటర్న్, ఇవన్నీ కూడా కెంపులు ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ జాగ్రత్తగా చూసుకోండి, ఇక్కడ మీకు పుష్ బ్యాక్ లాగా పెట్టుకుంటారు. ఇదంతా మీకు చెవుకి పట్టేసేసి ఉంటుంది అనమాట. ఇది ఏదైతే ఉందో దీని లోపలికి మనం చెవు పెట్టేస్తాము, ఇలా నొక్కేసేసుకుంటాము, ఇంకా అసలు కదలదండి. ఇలా పెట్టేసేసుకొని మొత్తం ఇయర్ మన చెవు మొత్తం కవర్ చేస్తుంది అనమాట. అంత బ్యూటిఫుల్ ఉంది. ప్రైస్ వచ్చేసేసి మీకు ఇది 1450 రూపీస్ అండి. 1450 రూపీస్ పడుతుంది. అద్భుతంగా ఉన్నాయండి జుమ్కాస్ అయితే. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, పట్టుకోవడానికి కూడా నా చేయి సరిపోవట్లేదు యాక్చువల్గా చెప్పాలంటే, అందుకే కింద పడేశాను కదా. సో మీరు చూడండి, నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ లుక్తో వచ్చేసేసాయండి. సో జుమ్కా కాంబినేషన్లో అస్సలు వదులుకోవద్దు. 1450 rupees within India free shipping. GJ పాలిష్లో one more highlighted piece అండి. గ్రీన్ కాంబినేషన్లో డ్రాప్స్ లాగా వచ్చేస్తుంది. ఇంకా అసలు బ్యాక్ సైడ్ చైన్ కూడా పెట్టేస్తారు. Very very affordable price, just for 1350 రూపీస్లోనే కంప్లీట్గా డైమండ్ ఫినిషింగ్లో వచ్చేస్తాయి అనమాట. సో మిస్ చేసుకోకండి ఈ బ్యూటిఫుల్ పీస్ కూడాను. సో చాలా చాలా బాగుంటుంది. వీడియోస్ అన్నీ చూడండి, ప్రతిరోజు మీకు టెలికాస్ట్ చేస్తున్నానండి. బెస్ట్ ప్రైజెస్లోనే వస్తున్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. అలాగే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు లైక్ చేయండి. లైక్ నెంబర్ కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీని ప్రైస్ అయితే 1350 rupees within India free షిప్పింగ్లో వస్తుంది. సో గోల్డ్ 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 అండి, రియల్ గోల్డ్ లాగా మైక్రో మంచి గోల్డ్ ఫినిషింగ్లో దుద్దుల్లాగా వచ్చేసేసే పైన కిందనైతే బుట్టల కాంబినేషన్ అండ్ కంప్లీట్ గోల్డ్ బాల్స్తో. సో చాలా మంచి ప్రైస్లో జస్ట్ 650 అండి. పెద్ద సైజ్ అయినా కూడా మంచి లైట్ వెయిట్లో 650 ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేసేసాయి. యాంటిక్ సెట్స్ అన్నిటికీ కూడా ఈ జుమ్కాస్ వేర్ చేయొచ్చు. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టేసేసుకోండి. సో నక్షీలో మనకి వంకి అండి, మీరు చూసుకున్నట్లయితే వంకి మీకు అర్థమవుతుంది కదా. సో చాలా బాగుంటుంది నక్షీ వర్క్లో అనమాట. అసలు చూస్తుంటే బంగారం కూడా పనికిరాదండి, దీని ముందు బంగారం వేస్ట్ అనే వర్డ్ యూజ్ చేయక తప్పట్లేదు, అంత బాగుంది. మీరేమంటారో మీరు కూడా చూడండి, ఖచ్చితంగా బాగుందండి పీస్ మాత్రం. నక్షీలో వచ్చేసేసింది వంకి, సింగిల్ వంకి ప్రైస్ చెప్తానండి. బ్యూటిఫుల్ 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 పీస్ అండి. ఎంత చక్కగా ఇచ్చారంటే అంత చక్కగా అనమాట. చాలా చాలా బాగుంది పీస్ మాత్రం. సో ప్రైస్ కూడా జస్ట్ ఫర్ 1250 రూపీస్ పడుతుంది ఫ్రీ షిప్పింగ్లో. మీకు కంప్లీట్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుందండి మీకు, ఓకేనా. సో గోల్డ్ లుక్లో అద్రిపోతుంది పీస్ మాత్రం. సో ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళైతే ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ ఫర్ 1250 రూపీస్కే ఇచ్చేస్తున్నాను, don't miss అండి. వావ్, ఎంత బాగుందో చూసారా అండి సెట్. రెండు కళ్ళు సరిపోవు అంటారు కదా, సో ఇదే అనమాట. చాలా బాగా ఇచ్చారండి సెట్ మాత్రం. మీరు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా వాస్తవం చెప్తున్నానండి. సో అద్భుతంగా ఉంది పీస్.
ప్రైస్ కూడా 2790నేనండి. Very very beautiful piece and best ప్రైస్లో ఇస్తున్నాను, మిస్ చేసుకోకండి. ఇంత చక్కగా ఇచ్చేసేసారు, అద్భుతంగా ఉంది. బ్యాక్ సైడ్ చైన్ వద్దండి, థ్రెడ్డే పెట్టేసేసుకోండి. సో చాలా ముచ్చటగా ఉందన్నమాట పీస్ మాత్రం. నచ్చితే మాత్రం టకటకా బుక్ చేసేసుకోండి. సో చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో జస్ట్ ఫర్ ₹2790 అండి. అంత రిచ్ లుక్ అనేది మనకి కనిపిస్తుంది. ఆ 3000 అమౌంట్ ఏదైతే ఉందో మీకు అంత అమౌంట్కి సరిపడా రిచ్ లుక్ అనేది వచ్చేస్తుంది పీస్ మాత్రం. సో డెఫినెట్గా మీరు మిస్ చేసుకోవద్దండి ఈ ప్రోడక్ట్ మాత్రం. ప్రతి ఒక్క ఏంజిల్కి ఇది వేర్ చేశారంటే డెఫినెట్గా ఏంజిల్ లాగా కనిపించక తప్పదు, అంత బాగుంటుంది. శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా కూడా అద్భుతంగా ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళు టకటకా కన్ఫర్మ్ చేసేసుకొని మీరు డిసైడ్ అయ్యి త్వరగా బుక్ చేసేసుకోండి, ఓకేనా? So just for ₹2790 within India free shipping. One more gold model అండి, గోల్డ్ డిజైన్ అండి, గోల్డే ఉంది, అచ్చం గోల్డే. మీరు చూస్తున్నట్లయితే లక్ష్మీ అమ్మవారు మనకి ఇయర్ రింగ్స్లోను అండ్ మధ్యలో ఇక్కడ పెండెంట్లో వచ్చేసేసింది అనమాట. గ్రీన్ హైలైటెడ్గా ఉంది, బ్యాక్ సైడ్ చైన్ వస్తుంది. సో మరి నెక్ సెట్ అనమాట ఇది మనకి చాలా చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుందండి. నచ్చితే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్కువ ప్రైస్ కూడా లేదండి, జస్ట్ ఫర్ ₹1850 పడుతుంది. With in India free shipping వస్తుంది. నచ్చితే కనుక ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. చాలా మంచి ప్రోడక్ట్, ఇంత బంగారం లాగా వచ్చింది ప్రోడక్ట్, బంగారం అంటే బంగారం అనమాట. సో మిస్ చేసుకోకండి. Just for ₹1850 within India free shipping వస్తుంది. బ్యాక్ సైడ్ చైన్తో ఉంటుంది. బ్యూటిఫుల్ లాకెట్ అండ్ పికాక్స్ సైడ్కి వచ్చేస్తాయి. జస్ట్ ఫర్ ₹1850 మాత్రమే, మీరు నమ్మగలిగే ప్రైజేనండి. భలే ఉంది పీస్ మాత్రం. జడావు కుందన మజాకా అండి, ఎంత బాగుందో కదా. జడావు కుందన అనగానే హైలైటెడ్ ఉంటాయి అన్నమాట స్టోన్స్. జడావు కుందన్ సిల్వర్ బేస్డ్ jewellery అండి, హైలైటెడ్గా వచ్చేసేసారు. చైన్ కానీ పికాక్స్ కానీ లాకెట్ కానీ ఎవ్రీథింగ్ is perfect ఉందన్నమాట. ప్రైస్ కూడా ఇంకా ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది ప్రైస్. సో ప్రైస్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నచ్చేస్తుందండి సెట్ అయితే. వెరీ వెరీ బెస్ట్ ప్రైస్ అనమాట. జస్ట్ ఫర్ 1699కే వచ్చేస్తుంది. అండ్ మీకు హుక్ ఇలా ఉంటుందండి. మీరు బ్యాక్ సైడ్ చైన్ అనేది తీసుకుంటే తీసుకోండి, ఎందుకంటే హెల్దీ నెక్ వాళ్ళకి సరిపోవచ్చు సరిపోకపోవచ్చు. కాబట్టి బెటర్ ఏంటంటే మీరు ఖచ్చితంగా బ్యాక్ సైడ్ చైన్ అనేది తీసుకోండి. సో పట్టీ టైప్లోనే వస్తుందండి ఇది మనకి. సో అద్భుతంగా ఇచ్చేస్తారు మనకి ఇవన్నీ స్టోన్స్ అన్నీ. సో నచ్చితే మాత్రం అస్సలు వదులుకోవద్దు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ ఫర్ 1699 రూపీస్కే వచ్చేస్తుంది జడావు కుందన్. మీరు వింటుంది నిజమైన ప్రైజేనండి, తొందరగా బుక్ చేసుకోండి. సో చాలా మంచిగా ఓన్లీ ఫ్లవర్సే వచ్చాయండి సెట్లో అయితే, మీరు నోటీస్ చేయండి జాగ్రత్తగా.
ఓన్లీ ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇక్కడ అన్ని green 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 flower, green stone flower, green stone flower ఇలా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఫ్లవర్ మొత్తం కెంపులు, మధ్యలో వైట్ వైట్ ఇచ్చేసేసారనమాట. సెట్ చాలా సాలిడ్గా ఉందండి. అండ్ బ్యాక్ సైడ్ చైన్ కూడా వచ్చేస్తుంది. ప్రైస్ మాత్రం చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి. జస్ట్ ఫర్ 1350 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 1350 రూపీస్లో ఇంత సాలిడ్ ప్రోడక్ట్ అండి, మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. Just for 1350 rupees. Real gold లుక్లో వచ్చిందండి ఇది కూడా. పైన మాలంతా కూడా గోల్డ్ బాల్స్తో మాల అనమాట. భలే బాగుంటుందండి పీస్ మాత్రం. టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను, చాలా బాగుంది. డాలర్ అండ్ లాకెట్ కూడా చాలా, ఆ లాకెట్ అను ఇయర్ టాప్స్ కూడా చాలా క్యూట్గా ఇచ్చేస్తారు. అండ్ మాల కూడా మనకి 20 ఇంచెస్ లెంత్ వరకు వస్తుందండి. సో ఇవన్నీ కూడా మనకి గోల్డ్ బాల్స్ పెట్టేస్తారు. భలే బాగుంటుంది అండి పీస్ మాత్రం. అండ్ ప్రైస్ కూడా నేను తక్కువకే ఇస్తున్నానండి, మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫర్ 1299కే వస్తుందండి ఇదైతే. 1299 పడుతుంది. సో మంచి ప్రైస్లోనే ఇస్తున్నాను. ఒకటే కలర్ అవైలబుల్ ఉందండి, ఈ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. అసలు గోల్డ్కి గోల్డ్ కూడా సరిపోదండి ఇలాంటి సెట్స్ ముందు. చూడండి ఎంత బాగా స్టోన్ వర్క్ ఇచ్చారో. పింక్ గ్రీన్ హైలైట్ అవుతుంది లక్ష్మీ అమ్మవారు. అండ్ ఎంత బాగుందనండి లాకెట్ మాత్రం. సో సైడ్ కూడా భలే బాగుంది, రియల్గా చూసినా కూడా అద్భుతంగా ఉందండి. అండ్ ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ కూడా తక్కువగానే ఉందండి ఈ సెట్ అయితే మాత్రం. మినిమం 1500 to 1600, 1500, 1600 ఉండాల్సిన సెట్ మనకి జస్ట్ ఫర్ 1300లోనే వస్తుందండి పీస్ అయితే. చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారు హైలైటెడ్గా ఇచ్చేస్తారు. అండ్ మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇంత బ్యూటిఫుల్ లుక్లో ఇచ్చేస్తారు. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఫర్ 1299కే వస్తుందండి ఇది పీస్ అయితే. సో చాలా లైట్ వెయిట్లో భలే బాగా ఇచ్చారు. అండ్ సైడ్ బ్రోచర్స్ కానీ, ఇక్కడ మళ్ళీ మనకి వచ్చినది కానీ, డిజైన్ కానీ అంతా కూడా భలే బాగా వచ్చిందండి. సో మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Just for 1299 within India free షిప్పింగ్లో వస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో హైలైటెడ్ క్వాలిటీ అండి, ఎంత బాగా ఇచ్చారో జీజే పాలిష్లో. అండ్ డైమండ్స్ అంటే డైమండ్స్ అండి, అంత బాగా ఎలివేట్ అవుతున్నాయి స్టోన్ వర్క్ అంతా కూడాను. చాలా చాలా బ్యూటిఫుల్ లుక్లో ఇచ్చేసేస్తారు. అండ్ స్టోన్స్ అన్నీ కూడా వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుందండి. పీస్ అయితే మాత్రం మంచి ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుంది. జస్ట్ ఫర్ 1790 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. సో దీనిలో లైట్ గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది, అంటే పిస్తా గ్రీన్ ఉంటుంది కదా, పిస్తా గ్రీన్ కూడా అవైలబుల్ ఉందండి. సో ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్యాక్ సైడ్ చైన్తో వస్తుంది. Just for 1799 rupees within India free shipping. So ఇలా వస్తుందన్నమాట, లైట్ పిస్తా గ్రీన్ అండి ఇది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు golden light white colour polish టైప్లో ఇలా ఇచ్చేస్తారనమాట బ్యాక్ సైడ్ కూడాను. సో డిజైన్ అనేది మనకి సేమ్ డైమండ్ లాగానే కనిపిస్తుంది. Front side and back side view అయితే ఇలా వచ్చేస్తుంది మనకి పీస్ అయితే. సూపర్బ్ లుక్, చాలా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుందండి సెట్ మాత్రం. మంచి కాంబినేషన్. అసలు ఒక చిన్న నెక్ సెట్ మీరు డ్రెస్సెస్ మీద పెట్టుకునే వాళ్ళకి భలే బాగా యూస్ఫుల్ అవుతుంది అనమాట. శారీ అయినా బాగుంటుందండి, చోకర్లా పెట్టుకోవచ్చు, నెక్ సెట్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ప్రైస్ అయితే 1799 రూపీస్. ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి. So one more ultimate piece అండి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, సూపర్ కాంబినేషన్. సో మనకి ఇలాగా లక్ష్మీ అమ్మవారు వచ్చేసేసి స్క్రూ బ్యాక్ వస్తాయండి ఇయర్ రింగ్స్. డాలర్ చూడండి ఎంత బాగుందో, బంగారం కూడా సరిపోదు అనడానికి ఇంక ఇవి ఇదే నిదర్శనం అండి. ఇమిటేషన్లో వచ్చిన అన్ని మోడల్స్ ఎక్కడ గోల్డ్లో కూడా రావేమో. సో గోల్డ్లో ఏంటంటే దగ్గరికి వెళ్తే అంత లుక్ అనేవి అనిపించవు. ఇవి దగ్గరగా మీరు చూస్తే మాత్రం గోల్డ్ని మించిపోయి ఉన్నాయండి. And screw back ear rings వచ్చేస్తాయి ఈ సెట్స్కి. అండ్ ప్రైస్ కూడా మీకు కంప్లీట్ సేల్ ప్రైస్లో ఇస్తున్నానండి. జస్ట్ ఫర్ 1490 రూపీస్కే వచ్చేస్తుంది ఈ ప్రోడక్ట్ అయితే. జస్ట్ ఫర్ 1490 రూపీస్కి short neck set, mini neck set అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సూపర్బ్ లుక్ అయితే వచ్చేస్తుంది, భలే బాగుందండి పీస్ మాత్రం. ఓకేనా? ఓన్లీ 2 are 3 pieces ఉంటాయండి, ఎక్కువ పీసెస్ అయితే లేవు. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. కంప్లీట్ వీడియో చూడండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా అండి? సో కంప్లీట్ వీడియో చూస్తే మీకు నచ్చిన డిజైన్స్ బుక్ చేసుకోవచ్చు. సో గివ్ అవే విన్నర్ని పిక్ చేద్దామండి. ఓకే, 117 కమెంట్స్ మాత్రం వచ్చాయండి. సో కానీ అండి జెన్యూన్ కమెంట్స్ చేయండి. చూస్తేనేమో 149 ఏమో ఉన్నాయండి, మొత్తం ఫిల్టర్ అవ్వంగా వచ్చినాయి మాత్రం 117. సో దయచేసి అలా చీటింగ్ చేయబాకండి, ఎందుకంటే నేను జెన్యూన్గా ఇస్తున్నప్పుడు మీరు జెన్యూన్గా ఇవ్వాలి. సో 200 కమెంట్స్ అయితే మీకు టార్గెట్ ఇచ్చా, బట్ 117 కమెంట్సే వచ్చాయి కాబట్టి చోకర్ ఇవ్వడానికి అవ్వదండి. మీరు ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు మీకు బ్రేస్లెట్ కావాలా, ఇయర్ రింగ్స్ కావాలా, బ్లాక్ బీడ్స్ కావాలా, ఇంకోటి ఏదో 4 ఐటమ్స్ అండి మొత్తం మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వాటిల్లో మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. అంటే ఏ కాంబినేషన్ కావాలో చెప్పండి చాలు, నేను పంపిస్తాను. ఓకేనా అండి? సో కంప్లీట్ వీడియో చూడండి, జెన్యూన్గా చేయండి, జెన్యూన్గా ఉండండి, జెన్యూన్గా నేను కూడా సెండ్ చేయడానికి పాసిబుల్ అవుతుంది. విన్నర్ వెంటనే పిక్ చేసుకోవాలండి వచ్చేసేసి. Amrutha, hi Amrutha, thank you so much Amrutha. లైవ్లో కూడా చాలా సపోర్ట్ ఇస్తున్నావు, thank you, thank you so much. 16th like super collection, త్వరగా వచ్చి క్లెయిమ్ చేసుకో అమృత, లేట్ మాత్రం చేయొద్దు. ఈ రోజు నైట్ 12 o'clock లోగా రావచ్చు నువ్వు, ఓకేనా? సో ఇంత టైం ఇస్తున్నాను, ఫాస్ట్గా వచ్చి చెక్ చేసుకొని నాకు మెసేజ్ చెయ్యి. Okay, thank you.